మాదిరి నుండి first time garlic bread pizza హట్లో తిన్నాను. దాని తర్వాత డోమినోస్లో కూడా. మనం ఇంట్లోనే ఈజీ వర్షన్లో ఈ గార్లిక్ బ్రెడ్, స్టఫ్డ్ గార్లిక్ బ్రెడ్ని తయారు చేసుకుందాం. ముందుగా ఇక్కడ నేను ఒక స్పూన్ బటర్ని వేస్తున్నాను. దాంట్లో 20 వెల్లుల్లిపాయలని చిన్నగా తరిగి వేశాను. తర్వాత కొత్తిమీర ఆకు, ఉడకపెట్టిన స్వీట్ కార్ను, సన్న ముక్కలుగా తరిగిన క్యాప్సికము, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే పిజ్జా మీద చల్లుతారు కదా ఆరిగనో, ఆరిగనో అని చెప్పని మనం ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళినా ఇస్తారు. వాటన్నిటిని వేసి శుభ్రంగా కలిపేయటమే. దీంట్లో మనం సాల్ట్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. బ్రెడ్లో కూడా సాల్ట్ ఉంటుంది లైట్గా, అలాగే మనం వేసుకున్న బటర్లో ఉంటుంది, అలాగే పిజ్జా సీజనింగ్ ఉంది కదా దాంట్లో కూడా ఉంటుంది. ఇలాగా మనం బ్రెడ్ని తీసుకొని చక్కగా మధ్యలోకి ఇలా స్టఫ్ చేసుకొని దాని మీద చీజ్ స్లైసెస్ పెట్టేసుకొని నీట్గా రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవటమేనండి. రెండు వైపులా కాల్చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలాగా మనం పైన కూడా బ్రెడ్ పెట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే శాండ్విచ్ మేకర్లో ఈ రెసిపీని చేస్తున్నాను. దానికోసమని ముందుగానే పైన ఒక స్పూన్ నెయ్యిని రాస్తున్నాను. మీ దగ్గర బటర్ ఎక్కువ ఉంటే బటర్ కూడా రాసుకోవచ్చు. నా దగ్గర అయిపోయింది, అందుకే నెయ్యిని రాశాను. తర్వాత ఇలాగ శాండ్విచ్ మేకర్లోకి నీట్గా ఆర్గనైజ్ చేసుకొని మనం శాండ్విచ్ మేకర్ని మీడియంలో కానీ లో టు మీడియంలో కానీ అడ్జస్ట్ చేసుకొని ఈ శాండ్విచ్ మొత్తాన్ని కూడా బాగా గ్రిల్ అయ్యేటట్లు చూసుకోవాలి. అలాగే సెకండ్ సైడ్ ఏదైతే మనం రెండో వైపు రాయలేదు కదా, అటువైపు కూడా నెయ్యిని రాద్దాము. ఇలాగ రెండు వైపులా నెయ్యిని రాసుకొని నీట్గా కాల్చుకొని ఆఫ్ చేసేసి మనం దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ విధంగా చేసుకుంటే గార్లిక్ బ్రెడ్ అద్భుతంగా ఉంటుంది. మైనీస్ కాంబినేషన్, టమోటా కెచప్ కాంబినేషన్తో తింటే అంతేనండి. మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో ఈ